నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తున్నావా? అయితే విచారించవద్దు. నువ్వు విచారిస్తున్నావా? అయితే నువ్వు దేవుణ్ణి విశ్వసించటం లేదు. మనలో చాలా మంది ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి అడుగుతారు, మరలా ఏడుస్తూనే ఉంటారు. ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి అడుగుతూ ఉంటారు, విశ్వసిస్తున్నాము అని అంటారు, మరలా చింతిస్తూనే ఉంటారు, నిరుత్సాహపడుతూనే ఉంటారు. అందుకే భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ ఈ మాట అన్నాడు, beginning of faith is end of worry. Beginning of worry is end of faith. నువ్వు విశ్వసిస్తున్నట్లయితే నువ్వు నిరుత్సాహాన్ని పక్కన పెట్టేస్తావు. నువ్వు నిరుత్సాహానికి అవకాశం ఇచ్చినట్లయితే విశ్వాసాన్ని పక్కన పెట్టేస్తావు. అనగా నిరుత్సాహపడే వాళ్ళు, నిస్పృహకు లోనయ్యే వాళ్ళు, డిప్రెషన్కి లోనయ్యే వాళ్ళు విశ్వసించలేరు. విశ్వసించే వాళ్ళు నిరుత్సాహానికి చోటు ఇవ్వనే ఇవ్వరు. విశ్వాసము అనంటే అనుమానానికి తావు లేకుండా, నిరుత్సాహపడకుండా నీ జీవితంలో దేవుడు అద్భుతము చేస్తాడో అని విశ్వసించటమే అసలైన విశ్వాసం.